హాయ్, హలో, అందరికీ నమస్కారం. లక్ష్మీ తెలుగింటి వంటలకు స్వాగతం. ఈరోజు శివరాత్రి స్పెషల్ కొబ్బరి లౌజు లేదా coconut barfi ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ముందుగా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదు. ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము, ఒక కప్పు పంచదార, కొద్దిగా ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుందాం. వెంటనే ఒక కప్పు పంచదార వేసుకుందాం. ఒక కప్పు పంచదారకి ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము అయితే సరిపోతుంది. ఇప్పుడు పంచదారని బాగా కరిగించుకుందాం. పంచదారని ఈ విధంగా తిప్పుకుంటూ కరిగించుకుందాం. పంచదార బాగా కరిగిపోయి ఇప్పుడు ఉడుకుతూ ఉంది. ఈ విధంగా పంచదారని తిప్పుకుంటూ పాకాన్ని రెడీ చేసుకోవాలి. ఉండపాకం అయితే సరిపోతుంది. పంచదారని తిప్పుకుంటూ దగ్గరగా అయ్యేంత వరకు పంచదారని ఉడికించుకుందాం. చూస్తున్నారు కదా, పాకం కొద్దిగా తిక్కుగా అయింది. ఇప్పుడు ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని అందులో ఉడుకుతున్న పాకాన్ని వేసుకొని చూసుకుందాం. చూశారు కదా, ఈ విధంగా పాకం వేస్తే అటు ఇటు జరగకుండా ఈ విధంగా గట్టిగా ఉండలాగా అయితే పాకం రెడీ అయినట్లే. చూశారు కదా, ఈ విధంగా గట్టిగా ఉండలాగా అయితే పాకం రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు అందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకుందాం. తర్వాత మీకు ఇష్టం ఉంటే ఒక స్పూన్ నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. మీరు ఎక్కువగా నెయ్యి తినేవారైతే కనుక ముందుగా కొబ్బరిని నెయ్యిలో కూడా ఫ్రై చేసుకొని పెట్టుకోవచ్చు. నేనైతే కొబ్బరిని ఏమీ ఫ్రై చేయలేదు, నెయ్యిలో డైరెక్ట్గా పచ్చి కొబ్బరి తురుముని వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే నెయ్యి ఫ్లేవర్ ఎక్కువగా నెయ్యిలో కూడా కొబ్బరిని ఫ్రై చేసుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు పాకంలో పచ్చి కొబ్బరి తురుమును వేసి బాగా కలుపుకొని దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కొబ్బరిలో కొద్దిగా వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ బయటకు వచ్చి కొద్దిగా లూజ్ అవుతుంది ఫస్ట్. ఇప్పుడు ఒక ట్రేకి కొద్దిగా నెయ్యి రాసుకొని పక్కన పెట్టుకుందాం. చూశారు కదా, కొబ్బరి పాకంలో బాగా ఉడికి దగ్గరగా అవుతుంది. ఇప్పుడు తిప్పుకుంటూనే ఉండాలి, లేదంటే సైడ్ల మట్టి బ్లాక్గా వస్తుంది.
చూశారు కదా, అంచులను వదిలేస్తూ దగ్గరగా అవుతుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదు. ఒక కప్పు పంచదార, ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము అయితే సరిపోతుంది. ఈజీగా ఐదు పది నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు. ఫెస్టివల్స్ అప్పుడు మనం ఇంట్లో కొబ్బరికాయలు కొడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి అవి పాడైపోయేదాకా కూడా మనం ఎక్కువ యూజ్ చేసుకోము. ఇప్పుడు పాకం రెడీ అయిపోయింది, గట్టిగా అయింది. ఇప్పుడు దాన్ని ట్రేలోకి వేసుకుందాం. చూశారు కదా, ఈ విధంగా మొత్తం ట్రేలోకి వేసుకొని సమానంగా పరుచుకోవటమే. ఈ విధంగా పరుచుకొని ఐదు నిమిషాలు ఆగి మనకు ఏ సైజ్ కావాలో, ఏ షేప్ కావాలో చాకుతో ముందే ఘాట్లు పెట్టుకొని ఉంచుకుందాం. తర్వాత కట్ చేసుకోవాలంటే గట్టిగా అయిపోయి రాదు. ఈ విధంగా ట్రేలో వేసుకొని సమానంగా పరుచుకొని ఇప్పుడు చాకుతోటి మనకు ఏ సైజ్ కావాలో, ఏ షేప్ కావాలో దానికి తగ్గట్లుగా కట్ చేసుకొని పెట్టుకుందాం. చూశారు కదా, ఈ విధంగా కట్ చేసుకొని ఒక పది నిమిషాలు ఆరనిస్తే పీసెస్ లాగా వాటంతటవే వస్తాయి. ఇప్పుడు పది నిమిషాలు అయిపోయింది. చూద్దాం. చూడండి, చాకుతో ఇలా మూవ్ చేయగానే అది ముందుకు కదిలింది. చూడండి, ఎంతో ఈజీగా వచ్చేసింది చేతిలోకి. ఇందాక మనం చాకుతో గీతలు పెట్టుకున్నాం కదా, ఆ గీతల్లో ఇట్లా పీసెస్ లాగా కట్ చేసుకుంటే వచ్చేస్తాయి. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి లౌజు రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ శివరాత్రికి ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడగలరు. మీకు కనుక నా వంటలు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటల కోసం లక్ష్మీ తెలుగింటి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. చూశారు కదా, ఈ విధంగా అన్ని పీసెస్ని కట్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి లౌజు రెడీ అయిపోయింది. ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు.